ఆర్థిక చేయూత, ఈబీసీలకు ఆర్థిక చేయూతతో కొత్త పథకం అయితే తీసుకురావడం జరుగుతుంది. ఈ పథకంలోనే మనకి 640 కోట్ల పింఛన్ నిధులు అయితే మంజూరు అయితే చేయబోతూ ఉన్నారు. ఈబీసీ కార్పొరేషన్లకు 257 కోట్లు అయితే విడుదల చేస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమల్లో ఏమాత్రం వెనకడుగు వేయడం లేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే సామాజిక భద్రతా పెన్షన్లు ఏకంగా 4,000 పెంచడంతో పాటు దివ్యాంగుల ఇతర పథకాల ద్వారా కూడా అందించే పెన్షన్లు పెంచి 6 నెలలుగా ఆర్థిక వెసులుబాటు కల్పించింది. అయితే దీంతోపాటు ఈ ఆర్థిక సంవత్సరానికి వార్షిక బడ్జెట్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు భారీ కేటాయింపులు అయితే జరిపింది. సబ్ప్లాన్లకు సంబంధించి మనకి పునరుద్ధరించే దిశగా అడుగులు వేస్తుంది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో సూపర్ 6ను పూర్తి స్థాయిలో అమలు చేయడంతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల సబ్ప్లాన్లకు సంబంధించి బడ్జెట్లో ప్రతిపాదనలు చేయాల్సిందిగా సంబంధిత శాఖల మార్గదర్శకాలు అయితే జారీ చేసింది. తాజాగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు పెన్షన్లతో పాటు వివిధ పథకాల అమలుకు కేటాయించిందన్నమాట, నిధులు కేటాయించింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాల వారికి కూడా సో మనకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఏప్రిల్ నుంచి అన్ని పథకాలు అమలు చేసేందుకు సన్నాహాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో బీసీలకు కూడా 50 సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారు కదా, దానికి సంబంధించి కూడా మనకి ఏప్రిల్లో అయితే ప్రణాళిక అయితే దీనికి సంబంధించిన ప్రకటన కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.